హలో అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు తెలంగాణ పద్ధతిలో మామిడికాయ పచ్చడి ఎట్లా పెట్టాలో చూపించడానికి అయితే ఈ వీడియో మీ ముందుకు పట్టుకొచ్చిన. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ మామిడికాయ పచ్చడిని మాగాయ, ఊరగాయ, ఆవగాయ, తొక్కు పచ్చడి అని ఇలా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా పిలుస్తారు. పచ్చడి కూడా ఒక్కొక్క చోట ఒక్కొక్క పద్ధతిలో పెడుతూ ఉంటారు. పచ్చడి మామిడికాయలని చెట్టుకి తెంపి ఇంటికి తీసుకొచ్చిన తర్వాత వాటిని నీళ్ళల్లో వేసి ఉంచాలి. ఆ తర్వాత వాటిని శుభ్రంగా కడిగిన తర్వాత పొడి బట్టతో మంచిగా తుడుచుకుంటూ చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ముక్కలు చేసుకున్న తర్వాత ముక్కలకి మామిడి పిక్కకి ఒక లేయర్ లాగా ఉంటుంది, పేపర్ లాగా. దాన్ని తీసేసి ఒక గిన్నెలో ముక్కలన్నీ నీట్గా తుడుచుకొని వేసుకోవాలి. ఆ తర్వాత మామిడికాయ ముక్కలని ఎంత వెయిట్ ఉన్నాయో చూసుకొని కొలతల ప్రకారం పెడితే పచ్చడి మంచిగా కుదురుతుంది. 1 కిలో మామిడికాయ ముక్కలకి 100 గ్రాముల ఆవాలు, 50 గ్రాముల జీలకర్ర, 25 గ్రాముల మెంతులని దోరగా వేయించి పొడి చేసి పెట్టుకోవాలి. అలాగే 1 కిలో మామిడికాయ ముక్కలకి పావు కిలో గల్లుప్పు అంటే 250 గ్రాముల గల్లుప్పు ఉంటుంది. దాన్ని తడి లేకుండా ఎండలో పెట్టుకొని ఆ తర్వాత మిక్సీకి వేసుకొని పొడి చేసుకొని పెట్టుకోవాలి. అలాగే అద్దపావు కారం అంటే 125 గ్రాముల కారం పడుతుంది. పావు కిలో ఎల్లిపాయలు, దాంట్లో గుప్పెడన్ని పచ్చి ఎల్లిపాయలు వేసుకోవాలి. మిగతాదంతా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. 2 చిటికెల పసుపు పడుతుంది. ఇవన్నీ కూడా నేను చెప్పిన కొలతల ప్రకారం పక్కా కొలతలతో వేసి మంచిగా పొడులన్నీ కూడా ముక్కకి పట్టేలాగా బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. గుప్పెడన్ని ఎల్లిపాయలు కూడా వీటితో పాటే కలుపుకోవాలి. మిగతా పేస్ట్ మాత్రం మనం తాలింపులో వేసుకోవాలి. ఈ పచ్చి ఎల్లిపాయలు వేసుకోవడం వల్ల మనకి పచ్చడి అన్నంలో పెట్టుకొని తింటున్నప్పుడు ఆ ఎల్లిపాయకి రుచంతా పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత వేరొక గిన్నెలో కిలో మామిడికాయ ముక్కలకి 300 గ్రాముల నూనెని పోసి తాలింపు కోసం వేడి చేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత అందులో 1 టీ స్పూన్ మిరపగింజలు, అలాగే 1 టీ స్పూన్ ఆవాలు, ఆవాలు చిటపటలాడుతున్నప్పుడు ఇంకొక టీ స్పూన్ జీలకర్ర వేసి చిటపటలాడనివ్వాలి. ఇవి వేగిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం వేడి తగ్గనివ్వాలి. వేడి తగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం కొంచెంగా వేస్తూ కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేయకుండా వేడి ఆయిల్లోనే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే కనుక పొంగులాగా వచ్చి ఆయిల్ అంతా గిన్నెలో నుండి పొంగిపోతుంది. సో అందుకోసమే జాగ్రత్తగా వేడి తగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకొని ఆ తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగేంత వరకు ఉంచుకొని ఇంపులో 2 చిటికెళ్ళ పసుపుని వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఈ తాలింపు అంతా కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారకుండా మనం దీన్ని మామిడి ముక్కల్లో కలిపితే కారం అనేది నల్లబడుతుంది, ముక్క కూడా మెత్తబడుతుంది అనమాట. అందుకోసమే పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా పూర్తిగా చల్లారిన తాలింపుని మనం మసాలాలన్నీ కలిపి పెట్టుకున్న మామిడికాయ ముక్కలలో ఈ తాలింపుని వేసి బాగా కలుపుకోవాలి.
ప్రతి ఒక్కటి కూడా ముక్కకి పట్టేలాగా మంచిగా కలిపి పెట్టుకోవాలి. ఉప్పు కారం తక్కువ ఎక్కువలు అనేవి ఇప్పుడు చూసుకోకూడదు. మనం ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత దాన్ని ఒక 2 రోజులు అలాగే ఉంచుకోవాలి. 2 రోజులు కూడా ప్రతిరోజు ఉదయం సాయంత్రం పచ్చడిని బాగా కలుపుతూ 2 రోజులు ఉంచాలి. ఆ తర్వాత మనం దాన్ని టేస్ట్ చేసుకోవాలి, ఉప్పు కారం సరిపోయిందా లేదా అని. నేను చెప్పిన కొలతల ప్రకారం మీరు పెట్టుంటే గనక టేస్ట్ చేసుకోవాల్సిన అవసరమే లేదండి, పక్కాగా సరిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా 2 రోజులు పూర్తిగా కలుపుకున్న తర్వాత మనం దీన్ని నిల్వ చేసుకోవడానికి సెరామిక్వి పచ్చడి జాడీలు మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి. అది తీసుకొని వచ్చి దాంట్లో మనం పచ్చడి నిల్వ పెట్టుకుంటే పచ్చడి ఖరాబ్ అవ్వకుండా ముక్క మెత్తబడకుండా ఉంటుంది. ఒకవేళ మీకు జాడీలు అందుబాటులో లేకపోతే గాజు సీసాలోకి పచ్చడిని స్టోర్ చేసుకోవాలి, అప్పుడు కూడా పచ్చడి ఖరాబ్ అవ్వదు. ప్లాస్టిక్ దాంట్లో పెట్టుకుంటే నల్లబడడం కానీ ముక్క మెత్తగవడం కానీ పచ్చడి ఖరాబ్ అవ్వడం కానీ జరుగుతుంది. సో మీరు సెరామిక్ జాడీల్లో స్టోర్ చేసుకుంటే పచ్చడి సంవత్సరం అంతా కూడా ఖరాబ్ అవ్వకుండా నిల్వ ఉంటుంది. సో ఇదండి ఈరోజు వీడియో, నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.